గణపతి నవరాత్రి సందర్భంగా మనం గణపతి గురించి చెప్పుకుంటున్నాం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. ఇలాగా ఎన్నో శ్లోకాలు, ఎన్నో కథలు, ఎన్నో గణపతులు ఉన్నాయని మనం చెప్పుకుంటూ ఉన్నాము. ఆ శివుడు కూడా శివపార్వతుల పుత్రుడుగానే కాకుండా తన ముందుగా వచ్చాడని, ఆయన ఎప్పటి నుంచి ఉన్న ఆది గణపతిని, ఆయన గురించి మహాగణపతిని ఎన్నో రూపాల గురించి మనం చెప్పుకుంటూ ఉంటున్నాం. ఆయన గురించి మనం మొట్టమొదట ఆ త్రిపురాసుర సంహారం సమయంలో అండి, చిన్న కథండి మళ్ళీ ఇది కూడాను. ఆయన ఆ త్రిపురాసుర సంహారం చేయడానికి గణపతిని ప్రార్థించేటండి. ఆయన వచ్చి ఆ గణపతి వెంటనే అక్కడ ప్రత్యక్షమయ్యాట. ప్రత్యక్షమయ్యి మనకి అవి కదిలిపోతూ ఉంటే ఒకే బాణంతో మూడు పురాల్ని ఆ ముగ్గురు రాక్షసుని ఒకసారి సంహరించాలటండి. అది అలాగా వాళ్ళు వరం కోరుకున్నారట. ఆ వరం వల్ల వాళ్ళని ఎవరు కొట్టలేకపోతున్నారు. పరమశివుడు ఆ మూడిని ఒకే సరళ లెక్కలో ఒకే లైన్లో వచ్చినప్పుడే ఆయన కొట్టగలడు. అప్పుడు తన వల్ల అవ్వట్లేదు. ఒకటికి దానికి బాణం ఎక్కువ పెట్టాడు, రెండోది కదిలిపోతుంది. వాళ్ళు రాక్షసులు కదా, మాయావులు కూడా కదా, వాళ్ళు అలా కదిలిపోతూ ఉన్నారు. ఆయన వల్ల అవ్వకపోతే అప్పుడు ఆ గణపతిని ప్రార్థించాడని, ఆ గణపతి ఆ మూడుని ఆ విజృంభించి ఆయన విశ్వరూపంతో ఆ తొండంతో మూడు పురాల్ని కూడా కదలకుండా పెట్టాడని, అప్పుడు ఆ పరమశివుడు ఒకే బాణంతో ఆ మూడు పురాల్ని సంహరించాడని కథ ఉందండి. అది త్రిపురాసుర సంహారానికి కూడా ఆ గణపతి ఎంతో సాయం చేశాడని మనం తెలుసుకొని చెప్పుకుంటూ ఉంటాం. అందుకని చెప్పి ఆ గణపతి మహాగణపతి, ఆయన ఏదైనా వినగలడు. ఇది ఆ గణపతినే ఎక్కువగా ధ్యానించి కొలిచి పూజించి ఆయనే ఎక్కువ, ఆయనే మూలపురుషుడని నమ్మిన వాళ్ళు గాణాపత్యం అనే దానితోటి పూజిస్తూ ఉంటారని ఆశ. ఆ గణపతే మొదటి గణపతిగా ఎంతోమంది ఆయన ఆరాధిస్తూ ఉంటారని చెప్పాము. మనం శక్తిపరంగా చెప్పుకున్నప్పుడు శక్తి అంటాము, అమ్మవారు అంటాము. శివపరంగా చెప్పుకున్నప్పుడు శైవం అంటారు. తర్వాత అదే విష్ణుపరంగా చెప్పుకున్న వైష్ణవం అంటారు. ఈ గణపతి పరంగా చెప్పుకున్నప్పుడు గాణాపత్యం అంటారండి. ఒకే ఒక్క అక్షరం గం గణపతయే నమః అని నామం ఉంటుందండి. అది చదివి రెండు గరిక పరకలు ఇస్తే ఆయన సంతోషిస్తాడు. చిన్న బెల్లం ముక్క నైవేద్యం పెడితే ఆయన సంతోషిస్తాడు అని చెప్తారండి. మళ్ళీ ఏదైతే మనకి మనం విఘ్నేశ్వరుని పూజ పసుపు విఘ్నేశ్వరుని చేసి ముందు పెట్టి ఆయన తమలపాకులో పెట్టి ప్రథమంగా గణపతి పూజ చేయడం, అది గణాలన్నిట్లకి గణపతి గురించి మొదల నుంచి మనం చెప్పుకుంటూ ఉంటున్నాం. అది అలాగే ఒక్కొక్క గ్రహానికి ఆ బియ్యం చంద్రుడికి, అలాగ ఒక్కొక్క గ్రహానికి ఆ పసుపు ముద్ద, అలాగే నవగ్రహాలు ఉన్నాయి కదండి, ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఆధారంగా మనం అక్కడ గణపతిని ముందు పూజించడం వల్ల నవగ్రహాలని పూజించినటువంటి ఫలితాలు దొరుకుతాయని, ముందు ఆయన కనుక మనకు విఘ్నాలు లేకుండా చేస్తాడని చెప్పుకున్నాం. ఇదివరకే చెప్పాం కూడాను. పసుపు ముద్దను చేసి అక్కడ పెట్టినప్పుడు ఆయనకి ఏ ఆకారం ఉంది అని చెప్పాం. నిరాకారుడు కదండి ఆయన, అప్పుడు ఆకారం లేదు కనుక ఆదిగా ఉన్నది ఆ మహాగణాధిపతి అని మనం చెప్తున్నాం. అది మనకి ఎప్పుడో వచ్చాడు గణపతి, ముందు లేడు అని అనుకునే వాళ్ళ కోసం ఇంతగా చెప్పవలసి వస్తుందండి, తెలుసున్న వాళ్ళ కోసం కాదు. ఆ గణపతి మహాగణపతిగా ముందు ఉన్నాడు. ఇప్పుడు వరసిద్ధి గణపతిగా, వరాలిచ్చే గణపతిగా, ఇక్కడ పార్వతీ పసుపు బొమ్మను చేసి పెట్టిన గణపతిగా ఈ నవరాత్రులు 9 రోజులు మనం ఆయన్ని ఆరాధించుకుంటూ ఉంటూ మనం మధ్య మధ్యలో ఆయన గురించి, ఆ మహాగణపతి గురించి కొంచెం కొంచెంగా చెప్పుకుంటూ ఉంటున్నాం చిన్న చిన్న కథల కింద. కాబట్టి ఆయన మహాగణపతి అని నిన్న ఆ వల్లభ గణపతి గురించి చెప్పుకున్నాం. ఆయన చేతుల్లో కూడా అనేక రకమైన ఆ పార్వతీ పరమేశ్వరులు, విష్ణు, లక్ష్మీ విష్ణుదేవులు, అలాగే రతి మన్మథులు, అలాగే ప్రతి వాళ్ళకు కూడా యజ్ఞవరాహస్వామి రూపం అవన్నీ కూడా ఆయనలో ఉంటాయి. ఆ వల్లభ గణపతి, వల్లభతో ఆవిడ తొడమే కూర్చుని ఉన్న రూపం ఆయనది. కాబట్టి మరి ఆ వల్లభ గణపతి గురించి నిన్న కొంచెం చెప్పుకున్నాం, ఇంకా వివరంగా చెప్పాలి అని దాని గురించి ఉంది. మిగిలినవి కొంచెం రేపు వివరంగా ఆ వల్లభ గణపతి గురించి చెప్పి ఇంకా ఏదైనా ఆ గణపతి గురించి చెప్పవలసి వస్తే రేపటి రోజున చెప్పుదాం. గణేశ భుజంగ స్తవం అనే ఒకటి ఉంటూ ఉంటుందండి. అందులో అది మనకు చదువుకోవడం వల్ల మన కష్టాలు అవన్నీ కూడా పోతాయని మనకి చెప్తూ ఉంటారు. కాబట్టి అదొక్క శ్లోకం నేను మీకు, మీరు ఎవరికైనా చదువుకోగలిగిన వాళ్ళకి చదువుకుంటారని నేను తెలుసుకుంటారని చెప్తున్నాను. రణ క్షుద్రఘంట నినాదాభిరామం చలత్తాండవోదండ పద్మాత్మతాళం లసత్తుందిలాంగోపరివ్యాలహారం గణాధీశమీశానసూనుం తమీడే. ఇలా ఉంటుందండి ఆ శ్లోకం. చదువుకుందుకు ఇందులో పెడతాను, మెల్లిగా చదువుకుందుకు పెడతాను. అంటే ఏమిటండి, ఘంటా నినాదాభిరామం చలత్తండవోదండ పద్మతాళం అంటే చక్కగాటండి ఆయన కట్టుకున్న మ్రోగుతున్న గజ్జెలు, మెండుగమోయు గజ్జెలును అని చెప్పుకున్నాం కదండి. అలాగా ఆ మోత మనోహరమైన రూపమైంది. ఆయన తాళానికి అనుకూలంగా తాండవం చేస్తూ ఉన్నాడు. నాట్య గణపతి అనమాట ఇక్కడ ఆ ఉద్దండ తాండవం చేస్తున్నాడు. అలాంటి పాద పద్మములు కలిగింది. చక్కగా ఆ నాట్యం చేసేటప్పుడు అంటే లసత్తుందిలాంగోపరి వ్యాలహారం, తొండం కదులుతుంది, పైగా మెళ్ళ వేసుకున్న హారాలు కదులుతున్నాయిటండి ఆ నాట్యం చేస్తుంటే. చక్కగా ఆ బొజ్జ మీద చక్కగా ఆ పేర్లు ఆయన వేసుకున్న చక్కగా వరసలతో కూడిన ఆహారాలన్నమాట ఆ తొండం. అలాగ కదులుతూ ఉన్నటువంటి లతుతుందిలాంగోపరి వ్యాలహారం గణాధీశమేశాన సూనుం తమీడే. అలాంటి ఆయన అతను ఎవడు మనం ఇప్పటిదాకా చెప్పుకుంటున్నాం కదా, ఈశాన సూనం ఇక్కడ పార్వతీ పరమేశ్వరులైన పుత్రుడు. మనం ఇప్పుడు 9 రోజులు కొలుచుకునే ఆయన్ని నేను నమస్కరిస్తున్నాను. ఆయన యొక్క నాట్యం చేసే రూపానికి నేను నమస్కరిస్తున్నాను. ఆయన ఇలా ఉన్నాడని నేను స్తుతిస్తున్నాను అని ఈ స్తోత్రానికి అర్థం అండి. మరొకసారి శ్లోకం చెబుతాను. రణక్షుద్ర ఘంటా నినాదాభిరామం చలతాండవోతండ పద పద్మతాళం పద పద్మతాళం లసత్తుందిలాంగోపరివ్యాలహారం గణాధీశమీశాన సూనుంతమీడే. సర్వం గణాధిపతి దేవతార్పణమస్తు.